శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవన విశిష్టతను, మారిన తర్వాత వారి జీవితంలో వచ్చిన మార్పులను ఈ ఎపిసోడ్స్ ద్వారా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈనాటి శాకాహారి బిఏ వెజిటేరియన్ ప్రత్యేక అతిథిగా మనతో పాటు ఉన్నారు. వారు భద్రాద్రి కొత్తగూడెం పిఎస్ఎస్ఎం సెక్రటరీగా, బ్రాండ్ అంబాసిడర్, పిఎంసి బ్రాండ్ అంబాసిడర్గా, సీనియర్ పిరమిడ్ మాస్టర్గా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేయడమే కాదు, పిఎంసికి ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ఎల్లందు రమేష్ గారు. వారితో మాట్లాడి శాకాహారం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. నమస్కారం రమేష్ గారు, Welcome to Shakahari be a vegetarian.
నమస్తే sir. ముందుగా పిఎంసి ప్రేక్షకులకి నమస్కారం. అలాగనే ధ్యానగురు జగద్గురు పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి అమ్మకి నా ప్రణామాలు.
మీరు శాకాహారం యొక్క విశిష్టతను ఎప్పుడు తెలుసుకున్నారు రమేష్ గారు?
నేను ఎప్పుడైతే నలభై ఒక్క రోజులు ధ్యానం చేశానో సార్, ధ్యానం చేసిన తర్వాత ఇల్లందు ధ్యానమిత్రులు కలిశారనమాట. వెంకటేశ్వర గారు, పుల్లారా గారు, భద్రాద్రి గారు. వాళ్ళు తటవర్తి గారి క్లాసెస్కి వెళ్ళమని చెప్పారనమాట. ఫస్ట్ నేను నాకు నేను ధ్యానం చేసుకున్నాను అనమాట. ఆ తటవర్తి గారి క్లాసెస్కి రెండు వేల తొమ్మిదిలో నేను భీమవరం వెళ్ళాను సార్, మూడు రోజులు. ఆ మూడు రోజులు క్లాసెస్ నాకు అద్భుతంగా అనిపించింది అనమాట. అప్పుడు శాకాహార గురించి ప్రాముఖ్యత అప్పుడు తెలిసింది నాకు అనమాట.
ఏ ఇయర్లో?
భీమ రెండు వేల తొమ్మిది సార్,
రెండు వేల తొమ్మిదిలో శాకాహారం యొక్క విశిష్టత తెలుసుకున్నారు.
నా తటవర్తి గారి దంపతుల ద్వారా మూడు రోజులు క్లాసెస్ అద్భుతంగా ధ్యానం చేశాను అనమాట. ధ్యానం చేసిన తర్వాత రిటర్న్ జర్నీలో బస్సు ఎక్కినప్పుడు ఆ రోజు నుంచి నేను శాకాహారిగా ఉండాలి, ధ్యానం చేయాలని నిర్ణయం తీసుకున్నాను సార్. అప్పుడు ఆ రోజే
సో అప్పటి వరకు మీరు మాంసాహారమే కుటుంబం అంతా,
మా కుటుంబం అంటే వచ్చేది కాబట్టి దాని ప్రకారం
రైట్. మరి శాకాహారిగా మారక ముందు అంటే మాంసాహారము అన్నీ తిన్నప్పుడు ఎలా ఉండే మీ జీవితము, మీ కుటుంబము, వృత్తి వ్యాపారం ఎలా ఉండింది? శాకాహారిగా మారిన తర్వాత ఎలా ఉంది?
నాకు మాంసాహారి ఉన్నప్పుడు యాక్చువల్గా అప్పుడు కూడా ధ్యానంలో రాకముందు మా కుటుంబ పరంగా నాకు కంప్యూటర్ ఇన్స్టిట్యూట్, ఇద్దరు పిల్లలు, భార్య ఉన్నారు. కానీ కోపంతో ఉండేవాడిని సార్. మా కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో పిల్లలకి క్లాస్ చెప్పేటప్పుడు కూడా డౌట్ అడిగితే నేను కోపపడేవాడిని అనమాట. ఎన్నిసార్లు చెప్పాలని అడిగేవాడిని అదనమాట. అదే ఎక్కువ ఉండదు అనమాట.
కోపం, ఆవేశం ఎక్కువ ఉండే
వాళ్ళు అడిగింది నేను చెప్పాను క్లాసు, అర్థం కాకపోతే ఏదైనా డౌట్ అడిగారు అనుకోండి, కొద్ది కోపంతో చెప్పేవాడిని, మీకు ఎన్నిసార్లు చెప్పాలని చెప్పేసి. అలా ఏ విషయంలో అనమాట. ఆలోచనలు కూడా ఒక రకంగా ఉండేవి సార్, నా మాటలు కూడా ఒక రకంగా ఉండేవి. ఎప్పుడు అంతకుముందు, ఎప్పుడైతే మరి మారకముందు, మరి ఎప్పుడైతే నేను శాకాహారిగా మారానో సాత్విక గుణం సార్ వాళ్ళకి, ప్రేమతో మాట్లాడడం, ప్రశాంతంగా ఉండటం, చిరునవ్వుతో చెప్పడం.
వెజిటేరియన్గా మారక ముందు.
మా ఇన్స్టిట్యూట్లో పిల్లలకి క్లాసులు చెప్పేటప్పుడు కూడా డౌట్స్ అడిగితే ఇలా అమ్మా ఇలా అమ్మా అని చెప్పేవాడిని సార్ నేను.
మీలోని మార్పు గమనించారు వాళ్ళు?
ఎమ్మటే సార్. శాకాహారిగా మారిన తర్వాత అసలుకి పిల్లలతో ఎన్నిసార్లు డౌట్ అడిగినా కానీ మరి పిల్లలు కంప్యూటర్లో డౌట్ ఏ డౌట్ ఉన్నా ఇది అర్థం కాలేదు సార్ అంటే నేను నాతో మామూలుగా అలా చెప్పడం అనమాట. నాకు నాకు నేనే గమనించుకున్నా సార్, అమ్మో శాకాహారిగా మారితే ఎలా ఉంటుందా.
అంటే సహనం బాగా పెరిగింది. కుటుంబంలో ఎలా ఉండేవారు అప్పుడు, ఎలా ఉండేవారు తర్వాత మారినాక ఎలా ఉన్నారు?
కుటుంబం మా మేడం ఏదైనా ఇంటికి నేను ఇన్స్టిట్యూట్ నుంచి షాప్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత తను ఏదైనా అడిగితే ఒకవేళ, తను ఏదైనా మాట్లాడితే ఒకవేళ నేను సంపాదిస్తున్నా, నేను కదా సంపాదించేది, ఆమె ఇంట్లో ఉంటుంది, ఇంట్లో వంట వరకు అనమాట, ఏమైనా నన్ను అడగటం ఏంటి అని చెప్పేసి నేను కొద్ది కోపడేవాడిని సార్. నేను నేను సంపాదిస్తున్న ఆహా ఉండేది నాకు అనమాట. అంటే ఆమె ఏదైనా మాట్లాడుతున్నా కానీ నేను కోపంతో మాట్లాడేవాడిని అనమాట నేను. ఓకే, ఏమన్నా నన్ను అనాల్సిన అవసరం ఏంటనమాట, అంటే నేను ఏదో ఇంత కష్టపడి వస్తుంటే డబ్బులు సంపాదిస్తుంటే ఏమన్నా నన్ను అంటే ఏంటి అని చెప్పేసి అనమాట. ఎప్పుడైతే నేను శాకాహారిగా మారానో ఆమె ఏమన్నా కానీ ఒకవేళ ఏదైనా రిస్క్ చేసినా కానీ నాకు కూడా నేను ప్రేమతో చక్కగా ప్రశాంతంగా చెప్పడం అనుకొని, ఇలా అమ్మ ఇలా ఉంటుందమ్మా అని చెప్పడం, అంత మార్పు వచ్చింది సార్. అంటే మా మిస్సెస్తో మాట్లాడే విధానం కూడా ఇంట్లో మారింది సార్.
ఓ, శాకాహారిగా మారడం వల్లనే మీ మాట తీరు, మీ ప్రవర్తన, మీ ఆలోచన మార్పులు వచ్చేసినాయి ఇన్స్టిట్యూట్లో, ఇంట్లో కూడా.
చాలా మార్పు వచ్చింది సార్. ఆ ఇన్స్టిట్యూట్లో వచ్చింది మా బిజినెస్ ప్లస్ ఇంట్లో కూడా వచ్చింది, పిల్లలతో కూడా సార్. ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఇప్పుడు నేను ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడు మా పిల్లల పాపకి ఎయిట్ ఇయర్స్ సార్, మా బాబుకి టెన్ ఇయర్స్ అనమాట. పిల్లలతో చక్కగా అనమాట కూర్చోబెట్టి చక్కగా మాట్లాడటం. అప్పుడు పిల్లలు పట్టించుకుని అంటే మామూలు మాట్లాడమని మామూలుగా చెప్పేవాడు, కానీ అప్పుడు మాట్లాడే విధానం వేరు సార్ పిల్లలతోని. అంటే పిల్లలు స్టార్ట్ చేశాను పది నిమిషాలు పది నిమిషాలు ధ్యానంలో కూర్చోబెట్టాను సార్ నేను పిల్లల్ని.
పిల్లలకు టైం ఇవ్వడం స్టార్ట్ చేశారు. మరి పిల్లలు శాకాహారిగా మారారా?
అప్పుడే చెప్పాను సార్, తటవర్తి గారి క్లాసెస్కి ఎప్పుడు వెళ్ళానో రిటర్న్ జైల్లో నేను ఏదైతే నిర్ణయం తీసుకున్నానో ఈ రోజు నుంచి శాకాహారిగా ఉంటాను, ధ్యానం చేస్తానని నిర్ణయం తీసుకుని ఇంటికి రాగానే నేను చెప్పాను సార్ మా పిల్లలకి, అమ్మ మన ఇద్దరం కూడా మరి పిల్లలకి ఇద్దరు కూర్చోబెట్టి మన ఇంట్లో ఈ రోజు నుంచి పూర్తిగా శాకాహారం అనమాట, మాంసం గుడితో సహా. అక్కడి నుంచి శాకాహారం పాంప్లెట్స్ తీసుకొచ్చాను సార్ భీమవరం నుంచి, శాకాహారం బుక్స్ తీసుకున్నాను అనమాట. తటవర్తి గారి దంపతుల బుక్స్, ఆధ్యాత్మిక పుస్తకాలు కూడా ఫస్ట్ టైం అనమాట, అవి తీసుకున్నాను అనమాట. బుక్స్ చూపించే పిల్లలకి మీ బుక్స్లో ఉందమ్మా శాకాహారం గురించి, నేను చెప్పడం కదనమాట. మన ఇంట్లో ఈ రోజు నుంచి చెప్పాను సార్ తీసుకోమని చెప్పేసి.
ఏమన్నారు?
ఇద్దరు పిల్లలు ఓకే అని చెప్పారు సార్.
వాహ్, గ్రేట్. అసలు పిల్లలే వ్యతిరేకిస్తున్నారని చాలామంది అంటారు, ఓకే అన్నారు.
మా పాప కానీ బాబు కానీ ఇద్దరు పిల్లలు కూడా ఓకే డాడీ అని చెప్పారు సార్.
రైట్, ఆ రోజు నుంచి శాకాహారిగానే ఉన్నారు.
మా కుటుంబం సార్ గుడ్డుతో సార్ అనమాట ఆ రోజు.
రైట్. మరి ఈ గుడ్డు అంటే శాకాహారము అంటారు కదా అందరూ, మీరేమంటారు?
అవును సార్. గుడ్డు అంటే మరి కోడి నుంచి వస్తుంది కదా సార్ గుడ్డు అనేది. అది యాక్చువల్గా ఇప్పుడు ఫారం కోళ్ళు ఆ గుడ్లు అంటారు, కానీ మామూలుగా గుడ్డు పిల్ల ఎక్కడి నుంచి వస్తుంది సార్? మరి శాకాహారం అంటే గుడ్లో అంత చెప్తారనమాట, ఎన్నో సంస్థలు చెబుతాను యాక్చువల్గా గుడ్డు శాకాహారం అని చెప్పేసి. కానీ సత్యం తెలుసుకోవాలి సార్, ఎలా వస్తుంది పిల్ల, అక్కడ నుంచే వస్తుంది కదా, అది శాకాహారం ఎలా అవుతుంది సార్ అది? అందుకోసం దాన్ని కూడా గుడ్డు కూడా నిషేధం సార్ నాకైతే ఫస్ట్.
అంటే ప్రచారం చేస్తూ ఉంటారు కదా.
అవును సార్, అదనమాట. అలా అంటారు ఇంకా తోటకూర ఇవన్నమాట. నేను శాకాహారిగా మారినప్పుడు కొంతమంది ప్రశ్నలు వేస్తుంటారు సార్, అంటే మీరంటే శాఖ మేకని తినరు కోడిని తినరు కానీ ఇవి కోస్తుంటారు కానీ అంటారు సార్. కూరగాయలు మరి ఆకుకూరలు అవి కోస్తే పెరుగుతాయి సార్.
మరి వాటిని కూడా కోస్తున్నాం కదా.
అవి ఇప్పుడు ఒక మేక ఉంది, మెడకాయ కోసాము, అది ఎట్లా సార్? దాన్ని చంపేస్తున్నాం మనం.
కానీ తోటకూర పాలకూర కోస్తే పెరుగుతున్నాయి కదా సార్.
అది
అది నా సమాధానం సార్ వాళ్ళకి నేను చెప్పేది అనమాట.
అదే హ్యాపీగా ఇస్తుంది, ఇదేమో ప్రాణమే వెళ్ళిపోతుంది.
ఇంకా ఇస్తుంది సార్. ఎస్ సార్, ప్రాణం తీస్తున్నాం కదా సార్. ఇప్పుడు మనం ప్రాణం పోసే హక్కు లేనప్పుడు ఒక జీవిని చంపే హక్కు మనకి ఎలా ఉంది అంటే ఆ సత్యం నేను తెలుసుకున్నాను సార్. నేను శాకాహారి మారిన తర్వాత.
రైట్. మరి మీరు మన ఈ బంధువులు, ఇప్పుడు ఖమ్మం అంటే మొత్తం కోల్ బెల్ట్, మనం కూడా కోల్ బెల్ట్ నుంచి వచ్చాం.
ఎస్, మాది ఇల్లు అందుకోవాలి మేడం.
కోల్ బెల్ట్ అంటేనే మామూలుగా ఉండదు, మనం కూడా కోల్ బెల్టే కదా, బెల్లంపల్లి మంచిర్యాల.
ఎస్ సార్, అవును సార్. ఓకే,
సో మరి మీరు మారారు, ఓకే. మరి బంధువుల నుంచి ఎలాంటి ప్రెషర్స్ని మీరు తట్టుకున్నారు? వాళ్ళు ఏమన్నారు?
మేము మా కుటుంబంలో తొమ్మిది మంది సార్. సిస్టర్స్ ఐదుగురు అనమాట, బ్రదర్స్ నలుగురు అనమాట. వాళ్ళు నన్ను వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అనమాట, నువ్వు దేశాన్ని ఏం ఉద్ధరిస్తావు అనమాట, నువ్వు ఒక్కడే మారి అలా చెప్పేవాళ్ళు సార్. నువ్వు శాకాహారిగా మారి ఎంతమంది నువ్వు శాకాహారిగా మారుస్తావు, నువ్వు దేశాన్ని నువ్వు ఒక్కడే మారావు అనమాట, ఈ ప్రపంచాన్ని అంటే దేశాన్ని మార్చగలవా?
ఒక్కరి మారితే ఏమవుతుందని
ఒకరు నువ్వు ఒక్కడు మారితే ఏమైంది అనమాట, నువ్వెందుకు మారావు యాక్చువల్గా అని నన్ను ప్రశ్నించేవాళ్ళు.
ఓకే.
అలాగనే మా పిల్లలు కూడా, <clears throat> నేను మా అక్క సిస్టర్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినప్పుడు ఇద్దరు చిన్న పిల్లలకి వాళ్ళు చెప్పేవాళ్ళు సార్, ఒకవేళ మీ అమ్మా నాన్న మారినా ఓకే అమ్మా, మీరు చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, మీకు ఎంతో లైఫ్ ఉందనమాట, మీరు మారకూడదనమాట అని మా పిల్లల్ని ప్రశ్నించేవారు సార్ వాళ్ళు. మీరు తినండి, మీ అమ్మా నాన్న చెప్పేది కరెక్ట్ కాదు, అది అది కరెక్ట్ పిల్లల మీద చూపించేవాళ్ళు అనమాట.
పిల్లల మీద ఇన్ఫ్లుయెన్స్ చూపించేవారు.
మీరు తినాలమ్మా, అసలుకి మీకు ఇంకెంతో ఎంతో భవిష్యత్తు ఉంది, మీరు చక్కగా చదువుకోవాలన్నమాట, మీరు జాబ్ చేయాలి, ఇంకా మీకు ఎంతో లైఫ్ ఉంది మీకు, వాళ్ళంటే కొద్దిగా పెద్దోళ్ళు తినరు అని చెప్పేవాళ్ళు అనమాట. పిల్లలు మీరు మారండి అత్తయ్య, మేమైతే ముట్టుకోమని చెప్పారు సార్ పిల్లలు.
గ్రేట్.
కానీ ఆ చిన్న పిల్లలు వాళ్ళ నుంచి సమాధానం వస్తేనే నాకు హ్యాపీ అనిపించేస్తారు. నేను చెప్పడం కాదు, మా పెద్దోళ్ళకి అనమాట, మా బంధువులకి వాళ్ళ నుంచి అనమాట.
రైట్. మరి మీరు మీరు ఎప్పుడు మీ బంధువుల మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వలేదా?
లేదు సార్, సమస్య లేదు. నేను చక్కటి చిరునవ్వుతో ప్రశాంతంగా అనమాట. నేను మారు ఎంతమందిని మారుస్తారో దేశంలో నాకు అవసరం లేదు, నేను మారాను ఫస్ట్, నా వల్ల మారుతారు. కానీ ఎంతోమంది మారారు సార్ నా దగ్గర ధ్యానం నేర్చుకున్న వాళ్ళు, ధ్యానం చేసి శాకాహారిగా.
ఓకే. అవునా?
ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ సార్ ఇల్లందులో అనమాట, గవర్నమెంట్ ఎంప్లాయీ ప్రసాద్ గారి ఫ్యామిలీ అనమాట. ఫ్యామిలీ మారింది, అతను మారడం కాదనమాట. నేను ఎప్పుడైతే ధ్యానం చేయడం ప్రారంభించానో మా ఇన్స్టిట్యూట్కి జిట్ కంప్యూటర్ బోర్డుతో పాటు ధ్యానం ఉచితంగా నేర్పించబడిన ఒక ఫ్లెక్సీ పెట్టాను సార్ నేను.
ఓకే.
అది చూసి అతను నా దగ్గరికి వచ్చాడనమాట. వచ్చి అడిగాడు, మరి మీరు ధ్యానం ఉచితంగా నేర్పిస్తామని చెప్పారు, మీరు మరి ఫీజు అని తీసుకుంటారంటే, లేదండి కంప్యూటర్ నేర్పించడానికి ఫీజు తీసుకుంటారనమాట, ధ్యానం చెప్పినందుకు ఫీజు తీసుకొని చెప్పారనమాట. ఏమంటే అతను నా దగ్గరికి ధ్యానం రావడం ప్రారంభించాడు.
ఓకే.
అతను ఫార్టీ వన్ డేస్ కూర్చోబెట్టి ధ్యానం చేయించాను సార్. అతను, అతని కుటుంబం, అతని పిల్లలు పూర్తిగా శాకాహారిగా మారిపోయారు. నన్ను గురుగారు అంటూ ప్రారంభించారు సార్. నేను అన్ని సంవత్సరాలు కంప్యూటర్ పిల్లలకి అనమాట కొన్ని వందల మంది, కొన్ని వేల మందికి నేర్పించాను. ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యారు, జాబ్స్కి వెళ్ళారు, ఫారెన్ వెళ్ళారు. కానీ కానీ ఒక కుటుంబం శాకాహారిగా మారిన తర్వాత నాకెంతో ఆనందం అనిపించింది సార్.
అంటే మీరు ఎంత డబ్బు సంపాదించినా, కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ద్వారా డబ్బు సంపాదించినా రాని ఆనందము మీకు ఒక కుటుంబం శాకాహారిగా మారితే వచ్చింది.
అంత ఆనందం అనిపించింది సార్.
అసలు నన్ను గురువు గారు అంటే నేను కాదు గురువు గారు, జగద్గురు అనమాట.
రైట్
పితామహ పత్రీజీ అని సార్ తీసుకెళ్ళడం, సార్ని పరిచయం చేయడం, నాతో జర్నీ సార్ అతను.
రైట్ రైట్ ఇప్పటికి కూడా మీతో ఉన్నారు.
Yes sir,
So wonderful sir. అయితే ఇప్పుడు మరి మీ స్టూడెంట్స్కి మీరు ఇన్స్టిట్యూట్లో కూడా బోధించడం స్టార్ట్ చేశారా?
ఎస్ సార్. ఎప్పుడైతే నేను మరి ఇది ఇది ఉన్నానో, దీనిలోకి వచ్చానో, దీనికి శాకాహారం ప్రా ప్రాముఖ్యత ధ్యానంలోకి వచ్చింది, ఏదైతే ఆనందం పొందానో, మా పిల్లలు కంప్యూటర్ మరి పిల్లలే నా దగ్గరకు వస్తున్నారు, నాకు ఒక అవకాశం అవకాశం చెప్పేసి పిల్లలకి ప్రతి ఐదు నిమిషాలు సార్ నేను కూర్చోబెట్టి వాళ్ళకి ధ్యానం చేయించానమాట. శాకాహారం యొక్క ప్రాముఖ్యత మనం ఎందుకు తీసుకోవాలి, మీ పుస్తకాల్లో ఉందమ్మా అహింస పరమో ధర్మ, ఎన్నో ధర్మాలు ఉన్నాయి యాక్చువల్గా, అన్ని ధర్మాల్లో కూడా అహింస పరమో ధర్మ మీ పుస్తకాల్లో ఉందమ్మా, నేను చెప్పడం కదా, మీ స్కూల్లో ఉంది, మీకుందనమాట. మీరు కూడా మీరు ఇంటికి వెళ్ళి మీ తల్లిదండ్రులకి చెప్పండి మీరు కూడా, ఓకేనా. శాకాహారం గురించి అనమాట ఎంతోమంది చెప్తారన్నమాట, తిన్నదని మాంసం తిన్నా అని చెప్పేసి బలం అంటారన్నమాట. దాంట్లో ఇదే ఉంటుంది అనమాట మాంసంలో తింటే, కానీ కూరగాయలలో ఆకుకూరలో మనం తింటే పల్లీల్లో దీంట్లో ఎన్ని లాభాలు ఉంటాయి అవన్నీ నేను సైంటిఫిక్ కూడా చెప్తాను నేను వాటి గురించి.
ఓకే, అప్పుడు ఏం చేశారు? పిల్లలు కొంతమంది అయినా ట్రాన్స్ఫార్మ్ అయ్యారా?
పిల్లలు మారారు సార్, కంప్యూటర్కి వచ్చే పిల్లలు కూడా.
రైట్. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన పిల్లలు శాకాహారులుగా మారారు కదా, మారక ముందు పిల్లలు ఎలా ఉండేవారు?
ఎస్ సార్, అవును.
శాకాహారిగా మారినాక వాళ్ళలో ఏ మార్పులు మీరు గమనించారు?
ఇప్పుడు అదే చెప్పాను సార్, కంప్యూటర్ నేర్చుకొని ఉద్యోగాలు వచ్చి ప్లస్ వాళ్ళు సెటిల్ అయ్యి వాళ్ళు చెప్పే ఆనందమే సార్. నా దగ్గర ధ్యానం నేర్చుకొని ధ్యానం నిలబడి శాకాహారిగా మారి వాళ్ళు నా దగ్గరకు వచ్చి కంప్యూటర్ మా షాప్కి వచ్చి వాళ్ళు చెప్పి ఆయన నవ్వుకుంటారు సార్ చిరునవ్వుతోని, సార్ మీ వల్ల సార్ నేను శాకాహారిగా మారిన, ప్రతిరోజు ధ్యానం చేస్తానని వాళ్ళు చెప్తే నాకు ఆనందం అనిపిస్తుంది సార్.
అంటే వాళ్ళలోని మార్పులు ఏం చూశారు మీరు?
అంటే
అంతకుముందు సాధన చేయకముందు, శాకాహారం లేకముందు ఎలా ఉండేవారు మీ దగ్గర క్లాస్కి వచ్చిన వాళ్ళు?
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇది టర్న్ అయిన తర్వాత ఎలా ఉన్నారు?
వాళ్ళు ఎంతో ప్రశాంతంగా చిరునవ్వుతారు సార్,
అది ప్రశాంతత పెరిగింది.
ప్రశాంతత పెరిగింది సార్ వాళ్ళకి.
రైట్,
అది నాతో మాట్లాడే విధానం సార్ వాళ్ళకి.
తేడా వచ్చింది.
అవును సార్.
రైట్. ఇప్పుడు శాకాహారము మాత్రమే తీసుకోవాలి, మాంసాహారం వద్దు అంటున్నారు.
ఎస్,
ఎందుకు అసలు మాంసాహారం వల్ల నష్టాలు ఏంటియో చెప్పండి.
మాంసాహారం నష్టాలు మా మనం.
దానివల్లనే బలం వస్తుంది పిల్లలకు. ముఖ్యంగా పిల్లలకు చిన్నప్పుడు తినిపిస్తేనే బలం వస్తుంది అంటారు కదా, మరి ఎందుకు అది లేకున్నా పిల్లలు బలంగా ఉన్నారా, ఆరోగ్యంగా ఉన్నారా?
అవును సార్,
ఆ విషయం చెప్పండి.
మా పిల్లలే ఎగ్జాంపుల్ సార్. ఎయిట్ ఇయర్స్ పాప, టెన్ ఇయర్స్ బాబు అనమాట. స్కూల్లో అప్పటి నుంచి సహకారం మారిపోయారు, గుడ్డుతో సార్ అనమాట. ఏ బంధువుల ఇంటికి మా అక్కలు మా బ్రదర్స్ బలవంతం చేసినా తీసుకోలేదు, మారితే మీరు మారండి ఓకేనా, మేము తీసుకొని చెప్పారన్నమాట. మా పాప ఇంటర్మీడియట్లో మేము పంపిస్తే కాలేజీలో ఇంటర్మీడియట్ ఇద్దరు పిల్లల్ని శాకాహారులు మార్చింది. వాళ్ళ పిల్లలు ప్రెషర్ చేస్తారు క్లాస్మేట్స్ వాళ్ళు, నువ్వు తీసుకోవాలి బా భావన అని చెప్పేసి. లేదు నేను కాదనమాట అని చెప్పేసి ఇద్దరిని మార్చిందనమాట. కానీ మా పిల్లలు స్కూల్లో ఫస్ట్ సార్. మా పిల్లలు
ఆహారం వల్ల ఏమీ నష్టాలు అయితే జరగలే.
ఎలాంటి ఇబ్బంది లేదు సార్, స్కూల్ ఫస్ట్ అనమాట. ఎప్పుడో అయిపోయింది మా పిల్లలు, ఇప్పుడు బీటెక్ అయిపోయింది, ఫారెన్ వెళ్ళారు మా పిల్లలు, ఎంఎస్ అయిపోయింది. కానీ ఇల్లందులో మాంటిసోరీ స్కూల్లో మా పాప మా బాబు పేరు చెప్తే ప్రిన్సిపాల్ కరస్పాండెంట్ వస్తా సార్ చెప్పగలరు సార్. ఇప్పుడు గీతా భవన్ అంటే రోహిత్ కుమార్ అంటే అనమాట.
రైట్.
అంటే ప్రతి కాంపిటీషన్లో పాల్గొనేవాడు పిల్లలు, ప్రతి దాంట్లో ఫస్ట్ సార్.
ఓకే
ఎన్నో మెడల్స్ ఉన్నాయి సార్ మా ఇంట్లో.
ఓకే, వెజిటేరియన్గా మారితే అన్ని వాళ్ళ దగ్గరకు వస్తాయి అంటారు.
Yes sir.
Right. ఇప్పుడు మాంసాహారం వల్ల నష్టాలు ఏంటి సార్ చెప్పండి.
మాంసం తీసుకున్నాం సార్ మనం, మాంసం తీసుకుంటే అది అరగటానికి ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది సార్, రెండు రోజులు పడుతుంది అది అరగటానికి. మరి రెండు రోజులు మనం తినకుండా ఉండవా సార్? ఫుడ్ తినం, తినకుండా ఉండము, మళ్ళీ తింటూనే ఉంటాం. మార్నింగ్ మధ్యాహ్నం రోజుకు నాలుగు సార్లు వేస్తుంటాం మనం. అదే శాకాహారం తింటే టూ అవర్స్లో అరిగిపోతుంది సార్.
ఓకే.
శాకాహారంలో మనం చెప్పేది ఇంకా సాత్విక ఆహారం మెడికల్గా అది టూ అవర్స్లో అరిగిపోతుంది అనమాట. ఎంతో అసలు మనకి ఏమంటే జీర్ణ వ్యవస్థ ఉంది లోపల, దాన్ని మనం ఇప్పుడు శరీరం ఉంటే మనం ఏదైనా చేయగలం సార్. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది శరీరాన్ని చక్కగా చూసుకోవాలి. మరి మాంసాహారం అది అది తింటా ఉంటే అది మన జీర్ణ వ్యవస్థ అది అరగదీస్తూ ఉంటే మరి దానికోసం పరిగె మరి దాన్ని చూసుకోవాలి సార్. ప్రపంచ ఆరోగ్య సంస్థ సార్ WHO చెప్తుంది మేడం, నువ్వు మాంసం తీసుకోవడం వల్ల ఇన్ని అనారోగ్యాలు ఉన్నాయని చెప్పేసి ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది.
మరి శాకాహారం తీసుకున్న వాళ్ళకు కూడా అనారోగ్యాలు వస్తున్నాయి కదా!
శాకాహారం తీసుకోవడం వల్ల ఉంటుంది సార్. అది శాకాహారం తీసుకోవడం వల్ల అనారోగ్యం రాదని నేను చెప్పను సార్.
అనారోగ్యం వస్తుందిగా.
శాకాహారం కాదు సార్, సాత్విక శాకాహారం తీసుకోవాలి. దాంతోపాటు వాళ్ళ ఆలోచనలు మారాలి, వాళ్ళ యొక్క మాటలు మారాలి. ఇప్పుడు సమాజంలో ఉంటున్నారు సార్, వాళ్ళ కుటుంబ సమస్యలు కావచ్చు, లేకపోతే గత జన్మలో వాళ్ళ కర్మలు కావచ్చు అనమాట. వాళ్ళకు వస్తుంటే ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అనమాట. శాకాహారం తినే వాళ్ళకి జబ్బులు రావని చెప్పట్లే. ఇప్పుడు నేనున్నానమాట రెండు వేల తొమ్మిదిలో పూర్తిగా శాకాహారం, ఏ జబ్బులు లేవన్నమాట, హ్యాపీగా ఉన్నానమాట. ఎందుకు? నా ఆలోచనలు మారినాయి, నా మాటలు మారినాయి,
అంటే శాకాహారముతో మారడం వల్ల శరీరం అయితే సెట్ అవుతుంది.
శరీరం సెట్ అయిపోతుంది పూర్తిగా ఆరోగ్యంగా.
అంటే మీరు మాంసాహారం వల్ల నష్టాలు, ఆరో అనారోగ్యం అన్నారు కదా! శాకాహారం తీసుకున్న వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు అనారోగ్యాలతో.
కానీ వాళ్ళు ఆలోచనలు మారాలి సార్. వాళ్ళది
ఓకే, శాకాహారంతో పాటు ఆలోచనలు మారాలి,
ఆలోచనలు మాట మెయిన్ వాక్క్షేత్రం.
వాక్క్షేత్రం మారాలి.
వాక్క్షేత్రం ఎప్పుడైతే శుద్ధి అవుద్దో, మాటలు ఎప్పుడైతే మారుతాయో అదే సార్. ఇప్పుడు మనము గాంధీ గాంధీ తాత తెలుసు మనకి. ఒక్క ఎగ్జాంపుల్ అనమాట. అతను పిల్లవాడికి ఓకే అస్వస్థకి ఒక అనారోగ్యానికి గురైతే వాళ్ళు డాక్టర్స్ చెబుతారు సార్, మాంసం పులుసు పెట్టమని. మాంసం పులుసు అంటే మటన్ సూప్ పెట్టాలన్నారు. గాంధీ మహాత్ముడు తిరస్కరిస్తారు సార్. తిరస్కరించి మరి వాళ్ళ అబ్బాయి ఆరోగ్యం బాగుంటుంది సార్. మరి మీరు చెప్పారు ఇప్పుడు మాంసం అంటే ఆరోగ్యం కాదని, ఏం తిరస్క ఆరోగ్యం బాగుంటుంది మేడం శాకాహారి పూర్తిగా. నేను నేను తిరస్కరి నాకు వద్దు అక్కర్లే అంటాడు గాంధీ మహాత్ముడు. ఆ బాబు ఆరోగ్యం బాగుంటుంది, తీసుకొస్తాడు హాస్పిటల్ నుంచి. అలాంటి మరి భారతదేశంలో పుట్టాం మరి మహాత్మా గాంధీ మనకి స్వాతంత్రం కోసం పోరాడాడు.
ఓకే,
మరి అలాంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు సార్ మనకి.
మన జాతి పిత అంటాం మనం,
జాతి పిత అని పిలుస్తుంది సార్ గాంధీ మహాత్ముడు. మరి వాళ్ళ పిల్లలు మనం అనమాట.
వారి పిల్లలు మనం.
అలాంటి భారతదేశంలో మనం పుట్టాం. మరి ఇంకా నేను శాకాహారం గురించి చెప్పాలంటే మరి ఆ గాంధీ మహాత్ముడే మనకి అహింసావాది అనమాట. అది కాక బౌద్ధ మతం కానీ, జైన మతం కానీ, ఓషో కానీ, బుద్ధుడు, బుద్ధ భగవానుడు, సిద్ధార్థుడు ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిపోయారు.
రైట్.
ఓకేనా, తనకు తను బుద్ధుడిని మార్చుకున్నాడు ఎక్కడిగా
సో ఇప్పుడు శాకాహారిగా మారడం వల్ల ఏం జరుగుతుందో ఇవన్నీ చెప్పారు.
సార్.
ఇప్పుడు మీరు శాకాహారం యొక్క ర్యాలీలు, శాకాహార ర్యాలీలకు వెళ్తూ ఉంటారు కదా, ర్యాలీల వల్ల ఏం జరిగింది?
ర్యాలీలు తీస్తుంది సార్.
అంతకు ముందు ఎలా ఉండింది ఆ ప్రదేశం? శాకాహార ర్యాలీల వల్ల ఎలాంటి మార్పులు మీరు చూశారు మీ ఏరియాలో?
శాకాహార ర్యాలీలు మా ఖమ్మం జిల్లాలో, మన ఖమ్మం జిల్లాలో బాగా తీస్తాం సార్, వారానికి ఒకసారి అనమాట.
అది కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా లాస్ట్ సండే అనమాట, దానికి కూడా మెగా ర్యాలీ కూడా వెళ్తుంటాం సార్ మేము అనమాట. శాకాహార ర్యాలీలు తీస్తుంటే ప్రతి ఒక్కరు సార్ బిల్డింగ్లు అపార్ట్మెంట్లు వాళ్ళు ఉంటే, అంటే టౌన్లో తీసినప్పుడు అనమాట, ఆ బిల్డింగ్లో నుంచి వచ్చి చూస్తుంటారు సార్. పాంప్లెట్ ఇస్తాం సార్, ధ్యానం గురించి శాకాహారం గురించి మనం పాంప్లెట్ అనమాట. పాంప్లెట్ చక్కకు వచ్చి తీసుకుంటున్నారు సార్ వాళ్ళు, వాళ్ళే వచ్చారనమాట. ఏం పాంప్లెట్
అంటే అంతకు ముందు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉంది ఈ ర్యాలీల వల్ల?
వాళ్ళు గమనిస్తున్నారు సార్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంతమంది ఇన్ని వందల మంది ర్యాలీ తీస్తున్నారా, ఇంతమంది శాకాహారులుగా మారారా, మమ్మల్ని మమ్మల్ని ప్రశ్నలు వేస్తున్నారు సార్ వాళ్ళు, మీరు నిజంగా శాకాహారులని, మేము ర్యాలీ తీస్తామంటే వెళ్తా ఉంటే మేము పాంప్లెట్ ఇస్తామంటే మీరు ఇంతమంది వందల మంది ఉన్నారు, వందల మంది మీరు ర్యాలీ తీస్తున్నారు అనమాట, మీరు నిజంగా శాకాహారులు అని చెప్పేసి అంటారు.
శాకాహారులేనా?
మీరు శాకాహారులేనా ర్యాలీ తీస్తున్నారు?
ఎందుకంటే ప్రపంచం అంతా వాళ్ళు ఏది ఆచరించారో అందరికీ చెప్తారు కదా, అలా అనుకొని ఉంటారు.
ఎస్ సార్, అలా అంటారు. మేము పూర్తిగా శాకాహారిగా మారామమ్మా, మాంసం ముట్టుకోకూడదమ్మా, అది మాంసం అనేది పాపం అమ్మా, జీవహింస మహాపాపం అనమాట. మన చదువుల్లో కూడా నేర్చుకున్నాం ఇట్లుగా.
ఇప్పుడు శాకాహార ర్యాలీకి ముందు తర్వాత ఎలాంటి మార్పులు చూశారు ఆ స్ట్రీట్లో కానీ జనాల్లో కానీ?
వాళ్ళు ఆలోచించడం ప్రారంభ ప్రారంభమైంది సార్. ఆ ఏవైతే మనం శాకాహారాలు తీస్తామో ఆ ఏరియాలో ఆ స్ట్రీట్లో కానీ ఆ వాళ్ళకి కానీ వాళ్ళు ఎమ్మటే అనమాట పాంప్లెట్ తీసుకొని ధ్యానం ధ్యానం చేయడం ప్రారంభించారు కొంతమంది.
రైట్
అంటే కొంతమంది శాకాహారులు మారి మనకు తెలియపోవచ్చినట్లుగా శాకాహారులు మారుతున్నారు సార్ వచ్చేసి, వాళ్ళ మార్పు వచ్చింది సార్ వాళ్ళకి ఆ పాంప్లెట్ ఇచ్చింది.
రైట్. ఇప్పుడు టూ థౌజండ్ నైన్ నుంచి మీరు శాకాహార ర్యాలీ చేస్తున్నారు. అప్పటికి ఇప్పటికీ మార్పులు వచ్చినాయి అంటారా శాకాహార?
అబ్బో చాలామంది సార్, మన గురువు జగద్గురు లక్షల మందిని సార్, వేలు కాదు సార్ లక్షల మంది. ఒక గురువు మన జగద్గురు పితామహ పత్రిజీ ఆ మహానుభావుడే లక్షల మందిని శాకాహారులుగా మార్చింది సార్ ఒక్కరు.
రైట్
ఇప్పుడు లక్షల మంది పిరమిడ్ మాస్టర్లు ఉన్నారు సార్. నేను ఇప్పుడు చెప్పిన ప్రతి గ్రామంలో శాకాహార ర్యాలీ తీస్తాను.
రైట్
ఇంతకుముందు జిల్లాల్లో టౌన్లో తీసేవాళ్ళం, ఇప్పుడు ప్రతి గ్రామ స్థాయికి వెళ్ళాలని చెప్పేసి గ్రామంలో సార్ నలభై ఒక్క రోజులు ధ్యానం పెట్టి నలభై ఒక్క రోజులు ధ్యానం అయిన తర్వాత శాకాహార ర్యాలీ తీస్తాం sir.
ఎగ్జాక్ట్లీ. Okay, very nice. అయితే ఇప్పుడు శాకాహార ర్యాలీకి ముందు తర్వాత ఇవన్నీ చెప్పారు. ఇప్పుడు శాకాహార ర్యాలీ చేసిన వాళ్ళు అంటే వెళ్ళిన వాళ్ళలో ఏం మార్పులు వస్తున్నాయి?
ఓకే సార్. వాళ్ళు శాకాహార ర్యాలీలో పాల్గొనే వాళ్ళు కదా సార్, శాకాహార ర్యాలీ ర్యాలీకి పాల్గొచ్చింది ఎంతో ఎనర్జీ వస్తుంది సార్ వాళ్ళకి. అసలు మామూలుగా అనమాట ధ్యానం చేయటము ఇట్లా ఉంటాం అది ఎనర్జీ సార్. శాకాహార ర్యాలీలో పాల్గొన్న వాళ్ళ అనుభవాలు చెప్తుంటే అద్భుతం సార్, మహా అద్భుతం అనమాట. మాకు ఒక ఎనర్జీ వచ్చిందనమాట. ఆ ఎనర్జీ రెండు రోజులు ఉంటుంది, ఒక రోజు ఉంటుంది. ఆ ఎనర్జీతో మేము నడుస్తున్నాను ఎంతోమంది అనుభవాలు చెప్పారు సార్ మా కుటుంబ సార్.
ఎందుకు అట్లా మరి శాకాహార ర్యాలీ మామూలుగా నడిచిన దానికి శాకాహార ర్యాలీ నడిస్తే ఎందుకు అంత ఎనర్జీ, ఎంత పవర్ ఎందుకు వస్తుందంట?
ఒక్క ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు శాకాహార గురించి చెప్పాలంటే ఏడు సముద్రాల ప్లేస్ దానం చేసిన కంటే కూడా ఓకేనా, ఎన్నో వేల గోవులు దానం చేసిన కంటే కూడా ఓకే, ఎంతో బంగారు వేడాలు దానం చేసిన కంటే కూడా ఓకే, ఒక్క జీవిని చంపకుండా ఆపటంలో పుణ్యంలో పదహారు శాతం చెప్పాడు సార్ మహానుభావుడు.
వా, అంత గొప్ప పుణ్యం అంటారు.
అంత గొప్ప పుణ్యం సార్ శాకాహారం గురించి చెప్పటం అంటే,
అంటే మనం మా మారడమే కాదు, దాని గురించి నిలబడ్డం.
మారటం కాదు సార్, నిలబడటం సార్. అంటే ఒక జీవిని కాపాడబట్టంలో మనం ఆ ర్యాలీలో ఆ విశ్వ కళ్యాణం కోసం పాల్గొనడం అంటే ఆ మహానుభావులు మరి మాస్టర్స్ వచ్చి ఎంతోమంది మాస్టర్స్ వస్తారు సార్ శాకాహార ర్యాలీకి, కనిపెడతారు సార్ మన వాళ్ళకి అనమాట.
హ్మ్. ఓకే.
అనుభవాలు చెబుతారు, ఆ మాస్టర్ వచ్చారు, ఏమొచ్చారు.
హ్మ్. ఆస్ట్రల్‌గా.
హాస్టల్గా పాంపులెట్ ఇచ్చే వాళ్ళకి నేను ఇవ్వట్లే పాంపులెట్ అంటారు సార్ వాళ్ళు.
హ్మ్.
నేను ఇవ్వట్లే పాంపులెట్ నాతో ఇవ్వబడుతుంది అంటారు సార్ వాళ్ళు.
సో, అలాంటి ఎక్స్‌పీరియన్సెస్ వచ్చినాయి.
ఎన్నో అనుభవాలు సార్ వాళ్ళకి, ఎంతో ఎనర్జీ ఎనర్జెటిక్ సార్.
హ్మ్.
ఎండాకాలం అనమాట, ఏప్రిల్లో కూడా లాస్ట్ మంత్లో మెగా ర్యాలీ తీసామన్నమాట, కొన్ని వేల మందితో అనమాట.
హ్మ్.
అక్కడికి మరి అంత వేల మంది సార్. పదింటికి ర్యాలీ అంటే ఏదో వాళ్ళు నగర చదువులు వచ్చినట్టుగా అనమాట. మన పిడుగు మాస్టర్స్ తెలంగాణ రాష్ట్రం నలుమూల నుంచి వస్తారు సార్ పదింటికల్లా.
హ్మ్.
అప్పటి వరకు యాభై మంది ఉంటారు, ఇరవై మంది ఉంటారు అంతే అనుకుంటాం. పది అవుతుందంటే వచ్చేస్తారు సార్ దగ్గర దగ్గర అందరు కూడా.
హ్మ్.
ఆ వేల మంది రెండు వేల మందితో మెగా ర్యాలీలు నడుస్తున్నాయి సార్.
ఓకే.
వాళ్ళు ఆ ర్యాలీలో పాల్గొంటే ఆ అనుభవం పొందారు వాళ్ళు, అందువల్ల వాళ్ళు వస్తున్నారు సార్ వాళ్ళు.
రైట్.
అంటే శాకాహారం యొక్క ప్రాపంచిక ప్రా ప్రాముఖ్యత అనేది ప్రతి ఒక్క ప్రపంచానికి చెప్పాలని చెప్పేసి.
రైట్. ఇప్పుడు కరోనాకు ముందు ఎక్కువ మంది ఉండేవారు మాంసాహారులు. తర్వాత తగ్గిండ్రు అంటున్నారు. మీ మీ దృష్టికొచ్చిందా కరోనా తర్వాత నుండి?
తప్పకుండా వచ్చింది సార్, తప్పకుండా వచ్చింది సార్.
హ్మ్.
అది యాక్చువల్గా కోడి దాన్ని తింటే వల్ల ఈ పలానా జబ్బు వస్తుంది, చైనాలో దానివల్ల అనమాట చెప్పేసి వచ్చిందనమాట.
హ్మ్.
దాంతో చాలామంది మారారు సార్. దానివల్ల చాలా చాలామందిలో మార్పు వచ్చిందన్నమాట సార్.
కరోనాలో గూడా కరోనా మార్పు తీసుకొచ్చింది.
అది కాదు కానీ ఇప్పుడు ఫంక్షన్లు సార్, ఫంక్షన్లు పెడుతుంటే ఇంతకుముందు మామూలుగా ఫంక్షన్లు నాన్ వెజ్ పెట్టేవాళ్ళు, నాన్ వెజ్లో కలిపి పెట్టేవాళ్ళు అనమాట.
హ్మ్.
ఒకళ్ళు ఉంటారు, పది మంది ఉంటారు, వాళ్ళు కలిపి అనమాట. ఇప్పుడు ప్రతి ఫంక్షన్లో కూడా సార్ శాకాహారం వెజిటేరియన్ సపరేట్ పెడుతున్నారు సార్. ఇప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినా నేను చూస్తాను, గమనిస్తాను అనమాట.
ఓకే.
మామూలుగా మా బంధువులు ఉంటారు, దగ్గర ఉంటారు, కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది ఫంక్షన్కి. వెళ్ళినప్పుడు వెజిటేరియన్ అనేది బోర్డు పెట్టి సార్ సపరేట్ చేస్తున్నారు సార్ ఇప్పుడు కరోనా కోవిడ్ తర్వాత.
సెపరేట్ చేశారు మొత్తం మీద. కొద్దిగా మార్పయితే వచ్చిందంటారు. రైట్. ఓకే. ఇప్పుడు అసలు వెజిటేరియన్ వల్ల ఓవరాల్‌గా ఒక ఫ్యామిలీ లేదా ఒక వ్యక్తి, ఒక వ్యాపారస్తుడు, మీరైతే కంప్యూటర్ ఇన్‌స్టిట్యూట్ అన్నారు. ఒక లెక్చరర్ లేదా ఒక కుటుంబం శాకాహారులుగా మారితే ఎలా ఉంటారో మీ మాటల్లో చెప్పండి.
శాకాహారిగా ఉంటే ఎంతో ప్రశాంతంగా ఉంటాం సార్, అసలు ఎంతో ఆరోగ్యంగా ఉంటాం సార్.
హ్మ్.
ఫస్ట్ ఆరోగ్యం సార్, ఇక ఎస్ ఫస్ట్ శరీరానికి ఆరోగ్యం సార్.
ముందు ఆరోగ్యం వస్తది. హ్మ్. హ్మ్.
శరీరం ఆరోగ్యం ఉంటే మనం ఏదైనా చేయగలం ఫస్ట్. అసలు శరీరం ఆరోగ్యం లేకుండా మనం ఏం చేయలేం అనమాట. అంటే మామూలు ఆజ్ఞానంలో ఉన్నోళ్ళు వాళ్ళు చెప్పొచ్చు అనమాట మాంసం బలం అని. చెప్పిన మాంసంలో మాంసం కృతులు ఒకటే ఉంటాయి సార్. ఎంతో శాకాహారం ఉన్నగా తినడానికి, మనం తినడానికి ఎంతో శాకాహారం దొరుకుతుంది సార్. దొరకనప్పుడు వేరు, ఆది మానవులు అంటే వాళ్ళు ఏదో తిన్నారు, అది అది ఉంది కదా. కానీ ఇప్పుడు మనకి ఎంతో శాకాహారం ఉంది సార్. పళ్ళు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి. ఎంత ఉన్నప్పుడు అది తీసుకున్నప్పుడు ఆ కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటుంది సార్. ఫస్ట్ చెప్పాలంటే సింపుల్గా శాకాహారులు అయితే అంటే గొడవలే ఉండవు సార్ కుటుంబంలో, ఎంతో అసలు ప్రేమతో అనమాట.
రైట్. హ్మ్. హ్మ్.
ఆ ప్రేమ భావం వస్తుంది ఆ కుటుంబంలో అనమాట.
ఇంట్లో ఉన్న గొడవలు గూడా తగ్గుతాయి వెజిటేరియన్ మారడం వల్ల.
గొడవలు తగ్గుతాయి తప్పకుండా సార్.
ఇప్పుడు నా మాదండి నాదే సార్.
మీది ఉదాహరణ, మీరు ఎంతోమంది కోల్బెల్ట్లో చూశారు కదా.
కోలు బెల్ట్ కంపల్సరీ సార్. కోలు బెల్ట్ మామూలుగా అంటే కంపల్సరీ పెట్టాలన్నమాట. మా పాప నేను ఫంక్షన్ చేస్తే హాఫ్ శారీ ఫంక్షన్ పెట్టాను చెప్తానమాట. లేదు నువ్వు పెట్టకపోతే రారని చెప్పారన్నమాట. కానీ అనుకున్న కంటే ఎక్కువ మంది వచ్చారు సార్.
మీరు వెజిటేరియనే పెట్టారు.
వెజిటేరియన్ ఎంత పెట్టాను ఫంక్షన్ అనమాట, హాఫ్ శారీ ఫంక్షన్ అనమాట. ఓన్లీ ఫంక్షన్ ఒక ఫంక్షన్ తీసుకొని పెట్టాను అనమాట నేను.
రైట్.
ఒక కోల్ బెల్ట్ ఏరియా అనమాట, ఇల్లందులో అనమాట. అసలు తెలిస్తేనే వస్తారన్నమాట చెప్పారన్నమాట. కానీ పూర్తిగా సాత్వికమైన శాకాహారం, వెల్లుల్లి కూడా లేకుండా పెట్టారనమాట. కానీ భోజనాలు బాగున్నాయని చెప్పారు. అనుకున్న కంటే ఎక్కువ మంది వచ్చారు సార్. మా బంధువులు, మా సిస్టర్స్, మా బ్రదర్స్ ఆశ్చర్యపోయారన్నమాట.
ఎస్, వండర్ఫుల్గా చెప్పారు సార్. మా రీసెంట్లీ మా అమ్మాయి మ్యారేజ్ కూడా చేసాం, ప్యూర్ వెజిటేరియన్ పెట్టి. అసలు మామూలు కాదు, వెజిటేరియన్ అంటే ఇలా ఉంటుందా, వెజిటేరియన్ భోజనమే తినాలన్నది క్రియేట్ చేసాం మనం.
ఎస్ సార్, మా బంధువులు కూడా ఆ అభిప్రాయం వచ్చింది సార్. నేను ఫంక్షన్ చేసిన తర్వాత రమేష్ రమేష్ చెప్పాడు, కానీ అప్పటి నుంచి నాకు చెప్పడం మానేశారు సార్. ఇక
రైట్. సో మొత్తం మీద జనాలందరూ అటువైపు నుండి ఇటువైపు వస్తున్నారు.
కంపల్సరీ అందరు సార్ శాకాహారం
వండర్ఫుల్ సార్. చివరగా చివరగా మన పిఎంసి పిఎంసి ఇంపాక్ట్ చెప్పండి ముందు. చివరగా మీ మాటలు చెప్పే ముందు, పిఎంసి వచ్చిన తర్వాత, శాకాహారి ప్రోగ్రాం తర్వాత పిఎంసి చూసి మారిన వాళ్ళు మీ దృష్టికి వచ్చారా?
చాలామంది వచ్చారు సార్. నేను ర్యాలీలు తీస్తూ ఉంటే విలేజ్లలో పాంప్లెట్ ఇస్తూ ఉంటే కిరాణా షాప్ వాళ్ళు వాళ్ళు అనమాట, మేము ధ్యానం చేస్తున్నామండి, మేము శాకాహారం మారి అంటున్నారు సార్ వాళ్ళు.
మనకన్నా ముందే ఎలా?
మనకన్నా ముందే సార్.
పి పిఎంసి ముందే వెళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి.
మనం సార్ పిఎంసి చూస్తారు. అడిగాను సార్ నేను ఎలా అని, మీకు ధ్యానం ఎలా అందింది, ఫస్ట్ టైం మీ గ్రామంలో ర్యాలీ తీస్తున్న వాళ్ళకి మీకు ధ్యానం ఎవరు చెప్పారని, పిఎంసి చూసి మేము చేస్తున్నాం సార్ అని చెప్పాడు సార్.
వాహ్, పిఎంసి ఇంపాక్ట్ ఉంది.
చాలా ఉంది సార్, కొద్దిగా కొన్ని లక్షల మందిని పిఎంసి మారుస్తుంది సార్, ఆత్మజ్ఞానులుగా శాకాహారులుగా మారుస్తుంది సార్.
Wow, సూపర్ సార్, ultimate.
కానీ ఎంతోమంది నేను విన్నా సార్, నేను నేను స్వయంగా వింటా, ఒకరు చెప్తే వింటాం కదా సార్, నేను అనమాట.
మీరే వెళ్తూ ఉంటారు, మళ్ళీ బ్రాండ్ అంబాసిడర్ కూడా ఉన్నారు కదా మీరు.
ఎస్, పిఎంసి అమ్మారు ఉంది సార్, పిఎంసి వచ్చింది కదా.
సో మరి చివరగా మీరు పత్రి అంటే పిఎంసి ప్రేక్షకులకు, పిరమిడ్ మాస్టర్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ప్రతి ఒక్కళ్ళు సార్, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు ముందు శాకాహారిగా మారాలి సార్. ఆ జగద్గురు పితామహ పత్రిజీ చెప్పింది ధ్యానం తర్వాత సార్ సెకండరీ. ఫస్ట్ నేను చెప్పాల్సింది రాక్షస గుణం నుంచి మానవత్వంలోకి వస్తుంది సార్. ఎప్పుడు శాకాహారిగా మారితే మానవత్వం, మానవ లక్షణాలు వస్తాయి సార్. ఫస్ట్ ఎవరైతే మరి శాకాహారిగా మారి ధ్యానంలోకి వస్తారో భగవంతుడి లక్షణాలు మనకు వస్తాయి సార్.
వండర్,
భగవంతుడిలాగా మనం జీవిస్తాం సార్. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి శాకాహారిగా మారాలి, ధ్యానం చేయాలి, ప్రశాంతంగా ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి. దానికోసమే సార్ చెప్పేదన్నమాట.
సూపర్ అండి రమేష్ గారు, thank you so much.
Thank you పితామహ పత్రిజీకి నా ప్రణామాలు.
ఇది మిత్రులారా విన్నాం కదా, శాకాహారిగా మారితే ఒక కంప్యూటర్ బోధించే లెక్చరర్ కానీ, ఆ కుటుంబం కానీ, పిల్లలు కానీ ఎంత అద్భుతంగా హాయిగా ఉంటారో మనం విన్నాం. ఒక కోల్ మైన్స్ ఏరియాలో ఎంత నాన్ వెజిటేరియన్ ఉంటుందో నేను కూడా ప్రత్యక్ష అక్కడే జన్మించాను, బెల్లంపల్లి మంచిర్యాల ఏరియా, మా ఏరియా అంతా కోల్ బెల్టే.
సో అలాంటి ప్రదేశం నుంచి శాకాహారిగా మారితే ఎంత అద్భుతంగా హాయిగా జీవించవచ్చో, ఆరోగ్యంగా జీవించవచ్చో మనం రమేష్ గారి ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి మిత్రులారా, అందరం శాకాహారులుగా మారదాం. ధ్యానం అనేది మీ ఇష్టం, అది తర్వాత. లేదు రెగ్యులర్గా ధ్యానం చేస్తే శాకాహారులుగా కూడా మారారు అనేది వారి ద్వారా తెలుసుకున్నాం. రెగ్యులర్గా ధ్యాన సాధన చేస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది సరి అయినది ఏది, సరికానిది ఏది. రైట్? శాకాహారిగా మారడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఉత్తమోత్తమమైన ధర్మము. అదే గాంధీజీ వారు చెప్పారు, మహానుభావులు చెప్పారు అనేది వారి ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి అందరం శాకాహారులుగా మారాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.